Tspsc గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అనేటివి రిలీజ్ అయినవి. ఇప్పుడు ఒకసారి చూద్దాము ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నవి అనేది. ఇది ఆ గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించిన వెబ్ నోట్. ఈ వెబ్ నోట్లో ఏముంది అంటే, it is informed to the candidates who have applied for the post of falling under Group two services um, that the commission has decided to conduct the written examination for the Group two services recruitment as per the schedule. ఇక్కడ ఉంది షెడ్యూల్ అనేది కింద ఉంది, చూద్దాము ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయంటే. ఇక్కడ చూస్తే పేపర్ వన్ ఫస్ట్ ఇక్కడ ఏముంది, paper paper number, exam date and time. Time కూడా మనకు తెలిసి ఉండాలి. ఫస్ట్ ఏంటిది, పేపర్ వన్. పేపర్ వన్ ఎప్పుడు ఉంది అంటే డిసెంబర్ ఫిఫ్టీన్త్కి ఉంది, morning ten A M to twelve thirty వరకు exam. Next paper two, paper two కూడా డిసెంబర్ ట్వెల్త్కి ఉంది. అదే ఎగ్జామ్ ఎప్పుడంటే అదే రోజు three P M to five thirty P M వరకు ఉంది. Next paper three, paper three ఎప్పుడు ఉంది అంటే నెక్స్ట్ డే సిక్స్టీన్త్ రోజు ఉంది. సిక్స్టీన్త్ రోజు morning ten A M to twelve thirty P M వరకు. నెక్స్ట్ పేపర్ ఫోర్ అదే రోజు అంటే డిసెంబర్ సిక్స్టీన్త్ రోజు afternoon three P M to five thirty వరకు ఎగ్జామ్ అనేది ఉంది. ఇక లాస్ట్లో ఏముంది అంటే all the candidates are informed that they can download the hall tickets one week prior to the start of examination. After watching this video, ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.